తీసుకెళ్తున్నావే, అది దావీదు చేసిన పాపం ఎంతో ఇది కూడా అంతే. దేవుని స్తోత్రం. వీళ్ళు సొంతగా ఆశిస్తారు, తీసుకెళ్ళిపోతారు. ఏమందంటే కాస్త ఎంతగా తీసుకెళ్ళా, వాళ్ళు ఇచ్చారా? ఎవలా, నువ్వే సొంత తీసుకెళ్ళిపోయావు. అదే దోషం అంటే. హల్లెలూయా. అది ఏదైనా సరే వాళ్ళు పెట్టి అమ్మ ఇది తీసుకెళ్ళు అంటే అప్పుడు నువ్వు తీసుకెళ్ళు. వాళ్ళు అడగలేదు, నువ్వు చెప్పలేదు, నువ్వు ఏం లేదు, నీ ఇష్టమే. ఈరోజు నీకు అర్థం కావట్లా. అదే నీకు పెద్ద శాపం అవుతుంది, అదే నీకు పెద్ద పాపం అవుతుంది, అదే పెద్ద నేరస్తులను చేస్తుంది. ఈరోజు నీ జీవితంలో నీ దోషం వెల్లడి కావాలి, నీ తప్పేది నీకు తెలియాలి. నీ తప్పు నీకు తెలియకోకుండా ఉంటే నువ్వు ఒక పెద్ద మనిషి అనుకుంటావు. దేవుని స్తోత్రం. ఆ ప్రవక్తలు అలాగే చేశారు. ఆ ప్రవక్తలు వ్యర్థమైన మాటలు చెప్పారు. ఉపయోగం లేని ఉపదేశం ఎవరికి లాభం అండి? దేవుని స్తోత్రం.